అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేను వచ్చేసిన. ఇవాళ సుతం మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి.
రైతన్న చేతులకు సంకెళ్ళు, దావఖానకొచ్చినా తీయలేదు పోలీసులు. బతుకమ్మను మాయం చేస్తందుకు కుట్ర, ఏమైతది చూడుర్రి తెలంగాణలా పురుగు పుట్ర. అదానీ కొడుకు పెళ్లిలా రేవంతం సారు, అందుకే కావచ్చునా అసెంబ్లీకి సెలవులు. జమిలీ ఎన్నికల మీద కేంద్రం దృష్టి, ఓటేసేటందుకు ఉండదిగా క్యూ లైన్ల కుస్తీ. అధికారుల మీద హైకోర్టు గరం గరం, ఇండ్లెట్ల కూలగొట్టిరని ఆగ్రహం.
దుక్కులు దున్నే రైతు చేతులకు బేడీలెందుకు రోరన్నా, మొక్కలు నాటే కూలి చేతులకు సంకెళ్ళెట్లొచ్చేరన్నా, అద్దుమరాతిరి ఊరి పొలిమేరల పోలీసులెందుకు రోరన్నా, రైతుల మీద యుద్ధం చేసే రోజులెందుకొచ్చేరన్నా. ఇరవై ఐదు ముప్పై ఏళ్ల కింద రైతులను అరెస్టు చేసి వాళ్ళ చేతులకు బేడీలేసినప్పుడు అప్పటి కళాకారులు కవులు గీ పాట రాసి పాడిర్రు. ఇగో ఇప్పుడు సుతం అచ్చం గిట్లనే ముప్పై ఏళ్ల కిందటి కాలం మళ్ళొచ్చింది.
మేం చేసుకొని బతికే భూములు మీరు కంపెనీలు పెట్టుకోనికే ఇయ్యమని సర్కారు మీద తిరగబడ్డందుకు సీఎం సారోళ్ళ సొంత నియోజకవర్గం కొడంగల్లా రైతుల మీద రేవంతం సారు సర్కారు ఎంత కక్ష కట్టిందో మనందరం చూసినాం. అద్దుమరాత్రి రైతుల ఇండ్లకు పోయి వాళ్ళను అరెస్టులు చేసిర్రు. అరెస్టు చేసిన రైతులను చక్కగా సంగారెడ్డి జైల్లో పెట్టిర్రు. జైల్లో ఉన్న రైతులల్లా హీరా నాయక్ అనే రైతుకు ఇవాళ పొద్దుగాల గుండెల నొప్పి లెక్క వస్తున్నదని జైళ్ల తోటోళ్లకు చెప్పిండట. వాళ్ళు జైల్లో ఉన్న ఆఫీసర్లకు చెప్తే హీరా నాయక్ను ఒక బందిపోటును బంధించినట్టు, ఉగ్రవాదిని కట్టేసినట్టు పెద్ద పెద్ద గొలుసులతోటి సంకెళ్లతోటి కట్టేసి జీపుల దావఖానకు తీసుకొచ్చిర్రు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
హీరా నాయక్ అన్నకు గుండెపోటు వచ్చినట్టు ఎవ్వలకు చెప్పకుండా సంకెళ్లతోటి బంధించి దావఖానకు తీసుకొచ్చిర్రు. ఆడ ఉన్నోళ్ళు హీరా నాయక్ను గుర్తుపట్టి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టేసరికి పోలీసోళ్ళ బండారం బయటపడ్డది. పానం బాగలేక గుండెపోటు వచ్చి ఒక దిక్కు మనిషి పానం పోయే పరిస్థితిలో ఉంటే గా టైంలో సుత సంకెళ్ళేసి దావఖానకు తీసుకుపోతారా అని గీ వీడియోలు చూసినోళ్ళు మస్తు కోపమైతున్నారు. ఎంత అన్యాయం ఉన్నదంటే దావఖాన్ల డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు సుత హీరానాయక్ చేతులకు ఉన్న సంకెళ్ళు తీయలేదు. అప్పట్ల కారు పార్టోళ్ళ సర్కారోళ్ళు ఉన్నప్పుడు గిట్లనే అరెస్టులు చేస్తే ఎక్కడ లేని సుద్దులు చెప్తివి. ఇప్పుడు నువ్వు చేసిందేంది?
అని అడుగుతున్నారు తెలంగాణ జనాలు. మనిషి అన్నప్పుడు కొన్ని హక్కులుంటాయి. మనుషులను చంపిన ఉగ్రవాదులకు సుత దావకాన్లకి తీసుకపోతే సంకెళ్ళు గింకెళ్ళు అన్నీ తీసేస్తారు. అసొంటిది అంతకంటే ఘోరమా హీర్యనాయక్ చేసిన పని? భూములు ఇయ్యమన్నందుకు గిట్ల పగ పెంచుకుంటారా రైతుల మీద? ఓ రేవంతం సారు, మీకు గింతనన్న నెనరు లేదా? రైతులను గట్టెట్ల చేయబుద్దయింది? మీ సొంత నియోజకవర్గం రైతు మీకు ఓట్లేసి మీరు తెస్తామన్న మార్పును కోరుకున్న రైతు గాయనకే ఇదేనా మీరిచ్చే బహుమతి అని అడుగుతున్నారు తెలంగాణ రైతులు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఇదరక చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిచ్చే ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న పోడేమే ఉయ్యాలో. ఈ పాట మీ అందరికీ తెలుసా? తెలియకుండా ఎట్లుంటది కానీ మనందరం చిన్నప్పటి నుంచి చూస్తలేమా బతుకమ్మ పాటలు, వింటలేమా బతుకమ్మ ఆటలు. కానీ నడి మంత్రాన సిరి నడం మీద పుండు అన్నట్టు కొంతమంది బతుకమ్మ గురించి వింత వింత మాటలు మాట్లాడుతున్నారులా. ఏం కావచ్చు వీళ్ళకు?
చదువుకోక ముందుకు కాకరకాయ చేతికిచ్చి ఇదేంటిది అని అడిగితే కాకరకాయ అని మంచిగానే చెప్పిండట వెనకటికి ఒక ఆయన. కానీ చదివిచ్చినాక గదే కాకరకాయను చూపించి గిదేందని అడిగితే కీకరకాయ అన్నాడట. అట్లనే ఉన్నది పోర్రి ఇప్పుడు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సారు జోలి. తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే ఏండ్ల కమానాకెళ్ళి వస్తున్న సంప్రదాయం. పెత్తరమాస వచ్చిందంటే పల్లెలు పట్నాలు ఏకమయ్యి తంగెడు పూలు గునుగు పూలతోటి అంతెత్తు బతుకమ్మను పేర్చి సప్పట్లు కొట్టుకుంటా బతుకమ్మ ఆడతారు. కులం మతం చిన్న పెద్ద అంతరాలు లేకుండా అందరూ ఒక కాడ చేరి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అనుకుంటా పాటలు పాడుకుంటా పండుగ చేసుకుంటారు. తీరొక పువ్వులు పేర్చి అన్ని కులాలోళ్ళు కలిసి మెలిసి బతుకమ్మ పండుగను చేసుకుంటారు. పూలతోటి దేవుళ్లను కొలిసే సంప్రదాయం దేశమంతటా పాటిస్తే పూలనే దేవుళ్ళ లెక్క కొలిసే ప్రత్యేకమైన పండుగ బతుకమ్మ ఒక్క తెలంగాణలోనే కనపడుతుంది. కానీ మహబూబ్ నగర్ షేయి party M L A Yennam Srinivas Reddy sir ఓ ఇంటర్వ్యూలా బతుకమ్మ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడిండు. సారుకు షెయి పార్టీల షరిగాంగానే ముతిమతి తప్పిందో ఏమో, బతుకమ్మనట కేవలం పెద్ద కులపోళ్ళు మాత్రమే ఆడే ఆటనట. తెలంగాణలో ఒక్క వరంగల్ జిల్లాల తప్ప బతుకమ్మ ఏడ ఆడరట. ఓ ఎన్నం సారు, తెలంగాణలో ఏ బుడ్డ పిల్లగాన్ని అడిగినా బతుకమ్మ పండుగ గురించి చెప్తారు ఇయాల రేపట్ల. ఇప్పుడిప్పుడే అన్నం తిన్నుడు మొదలుపెట్టిన సంటి పోరడు సుతం బతుకమ్మ పండుగ వస్తే నడిమిట్ల కూసోని సప్పట్లు కొట్టుకుంటే శంగలిస్తాడు. అసోంటిది మీరేందో బతుకమ్మకు గిట్లా కొత్త చరిత్ర చెప్పబడితిరి. ఇప్పుడు అంటే అన్నారు గాని ఇంకోసారి గిసొంటి మాటలు మాట్లాడకుర్రి. ఇప్పటికే మీ పాటోళ్ళు తెలంగాణ తల్లి చేతులకెళ్ళి బతుకమ్మని తీసేసిన కోపం మీద ఉన్నారు జనాలు. ఇంకో పారి గిసొంటి మాటలు మాట్లాడితే ఎట్లా రియాక్షన్ ఇస్తారో మరి. గిట్లనే ఇంకో షెయి పార్టీ మీద ప్రేమ భ్రమలు పెంచుకున్న శ్రీధర్ మామిడాల అనేటాయన సుత బతుకమ్మ గురించి అడ్డగోలుగా పోస్టులు పెట్టిండు. బతుకమ్మనట రజాకార్ల పాలనకు గుర్తట. అందుకే తెలంగాణ తల్లి చేతులకెళ్లి బతుకమ్మను తీసేసిర్రట. చరిత్ర తెల్వక మాట్లాడే గిసొంటోళ్లకు ఎట్ల బుద్ధొస్తదో ఏమో పోర్రి. మీరైతే మాకు దొరుకుర్రి, మీకు ఎట్ల బుద్ధి చెప్పాలనో అట్లా చెప్తాం అని అంటున్నారు జనాలు.
ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా పెండ్లో దావతో కార్యమో ఉన్నదనుకోర్రి, డ్యూటీకి పోతామా? బాజాబ్తా సెలవు పెడతాం. ఒకటి రెండు రోజులు సాలకపోతే వారం రోజులు పని బంద్ పెడతాం. అదే మనకు కాస దోస్తో కావలసిన బంధువుల ఇంట్లో దావత్ అయితే సుతా వీలు చూసుకొని పనికి సెలవు పెట్టుకొని పోయిస్తాం. గాయింత దానికి గిట్ల బదనాం చేస్తారా? సార్కు ఉండరా చుట్టాలు దోస్తులు? ఆయన పోవద్దా పెళ్లిళ్లకు పేరంటాలకు? మీరైతే మంచిగున్నారు.
పెండ్లీలు పేరంటాలున్నప్పుడు ఎంత పనున్నా సరే తీర్వాటు చేసుకొని పోయి రావాలే, లేకపోతే మాట వస్తుంది. దూరం దూరం వాళ్ళు అయితేనన్నా ఏమన్నా అనుకోవచ్చు గాని దగ్గరోళ్ళ ఇంట్లో పెండ్లి దావత్కి పోకపోతే ఏమనుకుంటారు చెప్పుండ్రి. ఇంతకీ ఎవల పెండ్లి, ఎవలు పోయిర్రు అని ఆలోచన చేస్తున్నారా? అయ్యో మీకు ఇంకా తెలియదా గీ శుభవార్త? మన రేవంతం సారోళ్ళ కాస దోస్తు బడే భాయ్ మోడీ సారుకు ఆత్మ బంధువు చోటే భాయ్ అదానీ సారోళ్ళ కొడుకు జీతు అదానీ భాయ్ పెండ్లి అంగరంగ వైభవంగా రాజస్థాన్లోనే పెద్ద ఫంక్షన్ హాల్ బుక్ చేసి పెద్ద పెద్దోళ్లను ఆత్మ బంధువులందరినీ పిలుచుకొని కొడుకు పెళ్లి చేస్తున్నాడు అదాని సారు. ఆ పెండ్లికి హాజరుగానికనే రేవంతం సారు వారం రోజులు అసెంబ్లీ సెలవు పెట్టి మరీ రాజస్థాన్ పోయిందని మాట్లాడుకుంటున్నారు. దేశంలోనే పేరు మోసిన వ్యాపారవేత్తనాయే అదాని సారు. మీదికెళ్ళి ఎప్పటి సందో ఉన్న దోస్తానాయే, పోకుంటే ఎట్లుంటది? అందుకేనేమో ఈడ చేయాల్సిన పనులు మస్తుగున్నా అసెంబ్లీలో మాట్లాడే ముచ్చట్లు అట్లనే పెండింగ్ల పడి ఉన్నా సారు దోస్తు కొడుకు పెండ్లికి హాజరు వల్కనికే పోయిండు. సారేమో దోస్తు పెండ్లికి పోతే ఉన్నలేని బదనాంలు అన్నీ వేసుకుంటా సోషల్ మీడియాల పాపం సీఎం రేవంత్ సార్ను బదనాం చేస్తున్నారు. అదానితోని ఢిల్లీ కాంగ్రెస్ వాళ్ళు దుష్మన్ చేస్తుంటే గల్లీలల్ల రేవంతం సారేమో విడదీయలేని దోస్తాన్ చేస్తున్నాడట. అదాని కొడుకు పెండ్లి మిస్ కావద్దనే అసెంబ్లీని సుతా వారం రోజులు వాయిదా వేసి ఒక రోజు ముందే పెండ్లికి పోయిండట. ఎవ్వలకు తెలవకుండా పెళ్లికి హాజరయ్యి అటుకెళ్ళి అటే ఢిల్లీలో షెయ్యి పార్టీ పెద్దోళ్లను కలుస్తాడట. వాళ్ళు కలవకుండా షెయ్యిస్తే సందుల సందని ఎవ్వలకు తెలవకుండా బడే భాయిని మిలాఖత్ అయితాడట. స్కిల్ యూనివర్సిటీకి అదానీ సార్ ఇచ్చిన వంద కోట్లు వెనకకి ఇచ్చేసిండు కదా, గా మాటని ఇంకోసారి గట్టిగా చెప్పనీకనే పెళ్లికి పోయిండు కావచ్చని అనుకుంటున్నారు. ఈ జనాలకు ఏం పని పాట లేదు కావచ్చునుల్లా. సారు మాట దక్కించుకోనికే పెళ్లికి పోతే సుతా గిట్ల బదనాం చేస్తారా? ఓ పెండ్లికి పోయినా తప్పే, పేరంటానికి పోయినా తప్పేనా? మంచిగున్నది పోర్రి లోకం ముచ్చట.
ఇప్పటి సంధి మనందరికి ఒక బాధ తప్పబోతున్నదుల్లా. ఆ నెలకోసారి, ఏడాది అయినాక ఇంకోసారి లైన్ల నిలబడే తిప్పలుండదిగా. ఎప్పటి సందో నానబెడుతున్న జమిలీ ఓట్ల బిల్లు మీద పార్లమెంటు రాజముద్ర వేసింది. ఈ దెబ్బకు ఊకూకే ఓట్లేసుడు, లైన్ల నిలబడుడు ఉండదిగా. మొత్తం ముచ్చటేందో అరుచుకుందాం పార్రి.
ఎమ్మెల్యే ఓట్లు ఒడిసిపోయినాక ఆరు నెలలకు మళ్ళా ఎంపీల ఓట్లు, అవి ఒడిసిపోయి గోడలకు వేసిన పోస్టర్లు ఇట్లా ఊడిపోతుంటాయో లేదో జడ్పీటీసీ ఎంపీటీసీ ఓట్లు వస్తాయి. ఒక ఓట్ల పండుగ ఒడిసిపోయింది అనుకునే వరకల్లా ఇంకో ఓట్లు వస్తూనే ఉంటాయి. అయితే ఇప్పటి సంధి గిట్ల ఉండదు కావచ్చు. పార్టీల గుర్తు మీద అయ్యే ఓట్లన్నీ ఒక్కటేసారి చేయాలని కేంద్రంలో ఉన్న సర్కార్ ఓ తీర్మానం పార్లమెంటు ముంగట పెట్టింది. అంటే ఒకటే దేశం ఒకటే ఎన్నికలు, ఊకూకే ఎన్నికలవుడు, లీడర్లు దండాలు పెట్టుకుంటే ఓట్ల కోసం ఇంటి ముంగడికొచ్చుడు ఉండదన్నట్టు. M L A candidate, M P candidate, Z P T C candidate, M P T C candidate అందరూ ఒకలెనక ఒకరు ఓట్లు అడగనీకే వస్తారన్నట్టు. కేంద్రంలో ఉండే మంత్రులైతే ఈ బిల్లు పెడితే బాగానే ఉంటదని మద్దతు తెలిపిర్రు. ఇక రేపో ఎల్లుండో పార్లమెంటులో ఈ బిల్లు పెడతారు కావచ్చు. ఎటువెట్టి ఈ చలికాలం పార్లమెంటు సమావేశాలలోనే జమిలీ ఎన్నికల బిల్లును పెడతారు కావచ్చని అనుకుంటున్నారు. ఇప్పటిదాకా ఉన్న ఓటర్ లిస్టును మళ్ళొకసారి కొత్తగా తయారు చేస్తారట. అందాజ బట్టి చూస్తే ఇంకా మూడేండ్లకు ఈ జమిలీ ఓట్లు అయితే కావచ్చు. అయితే దేశమంతటా ఒకటేసారి ఓట్లేయాలంటే పెద్ద పనే ఉంటది. గోడౌన్లు, ఓట్లేసే మిషన్లు, ఇస్కూళ్ళు అన్నీ సరిపోవు కావచ్చు. గింత పెద్ద జనాభా ఉన్న మన దేశంలో జమిలీ ఎన్నికలు పెట్టుడంటే పెద్ద కథనే అంటున్నారు రాజకీయ మేధావులు. చూడాలే మరి, శానా ఏండ్లకెళ్ళి పెండింగ్లో పడుకుంటూ వస్తున్న జమిలీ ఎన్నికల ముచ్చట ఈసారన్నా గట్టెక్కుతదేమో.
ఏ పని చేసినా జర సోయిలో ఉండి చేయాలి. ఆ పని ఎవరు చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు, దాని వెనక ఉన్న ఉద్దేశం ఏంది, మంచా చెడా అని వెనక ముందు చూసుకోకుండా గుడ్డెద్దు షేర్ల పడ్డట్టు ఉరికితే అసలుకే మోసం వస్తుంది. ఉరికి ఉరికి ఎల్లరికల పడ్డట్టు అవుతుంది. పెద్ద కోర్టు చెప్పిన ఈ ముచ్చట గాదే, తెలుసుకుందాం పారి ఆ ముచ్చటేందో.
ఇల్లు కట్టేటప్పుడే ఆడ భూమి బలం ఎంతుందో ఎట్లుందో చూసుకుంటారు. ఇటుక మీద ఇటుక పెట్టినప్పుడే గోడ నిలబడుతుందా ఇల్లు నిలబడుతుందా అని చూసుకుంటారు. అట్లా కాకుండా ఉత్తగా ఉష్కల ఇల్లు ఎవరు కట్టరు కదా, వెనక ముందు అన్ని చూసుకొనే కడతారు. అయితే గదే ఇల్లు కూలగొట్టేటప్పుడు సుతం కొంచెం ధమాక్తోనే కూలగొట్టాలే. అడ్డగోలుగా కూలగొడితే పక్కింటోని గోడ మీద పడితే అదొక లేని పరేషాన్. అయితే గీ ఇండ్లు కూలగొట్టే ముచ్చట్లా సర్కారు ఆఫీసర్లకు హైకోర్టు నెత్తిలా టపీ టపీ అని గట్టిగానే వేసింది మొట్టికాయలు. హైడ్రా అని మూసీ ప్రాజెక్టు అని రేవంతన్ సారు చెప్పంగానే ఎగేసుకొని జేసీబీలు తీసుకుపోయి ఇండ్లు కూలగొట్టిర్రు కొంతమంది ఆఫీసర్లు. ఆ ఇండ్లు పోయినోళ్ళందరూ ఇప్పుడు మా గతేంది సారు అని పెద్ద కోర్టు మెట్లెక్కిర్రు. వెనక ముందు మంచి చెడు అన్నీ తిర్రేసి మర్రేసి చూసిన పెద్ద కోర్టు ఇండ్లు కట్టుకున్నోళ్ళకంటే ముందు ఆ ఇండ్లు కట్టుకోనికే అనుమతులు ఇచ్చిన ఆఫీసర్లనే గట్టిగా వేసుకున్నారు. అది సర్కారు జాగా అని, ఆడ చెరువు ఉన్నదని, మూసీ నదిలా ఆ జాగా ఉంటదని మీకు ముందుగాల తెలవదా? ఇవాళ కొత్తగా ఆడ భూమి పుట్టుకొచ్చిందా? అప్పుడు అనుమతులు ఇస్తారెట్లా? ఇప్పుడు మీరే పోయి ఇండ్లు కూలగొడతారెట్లా? ఏం తమాషాలు చేస్తున్నారా? ఇండ్లు కట్టుకున్నోళ్లకు కాదు, ఆడ కట్టుకోనికి అనుమతులు ఇచ్చిన అధికారులకు ఇయ్యాలే ముందుగాల నోటీసులు అని గట్టిగానే గరమైంది. ఇండ్లు కోల్పోయిన బాధితులకు ఇప్పుడు నష్టపరిహారం ఎవరు కట్టియాలే? మీ ఆస్తులు అమ్మి వాళ్లకు పరిహారం ఇస్తే చక్కగైతారు. ప్రజల సొమ్మైనా సర్కారు ఖజానాకెళ్ళి నష్టపరిహారం ఎట్లిస్తారు? అధికారులు చేసిన తప్పిదానికి సర్కారు ఖజానాకెళ్ళి పైసలు ఎట్లా తీస్తారు అని నిలదీసింది పెద్ద కోర్టు. చిన్నదానికి పెద్దదానికి ఆశపడి అప్పట్ల అనుమతులు ఇచ్చి ఇవాళ అక్రమ కట్టడం అని కూలగొడితే అయిపోతుందా అని ఘాటు ఘాటుగానే మాట్లాడింది కోర్టు. మాకేం తెలుసు అవి బఫర్ జోన్ అని, ఎఫ్టీఎల్ అని. అధికారులు అనుమతులు ఇస్తే కట్టుకున్నాం, ఇప్పుడు కూలగొడితే నెత్తి పట్టుకున్నాం. కోర్టే దీనికి సరైన న్యాయం చేయాలి. ఆ తీర్పు చెప్పిన న్యాయమూర్తి ఎవలో గాని నిజంగా ధర్మాత్ముడే కావచ్చు, మా గురించి గింత మంచిగా ఆలోచన చేసిండు అని అంటున్నారు ఇండ్లు కోల్పోయిన బాధితులు.
ఇవి ఆల్టి ముచ్చట్లు. ఇంకిని కట్ట నాకు ముచ్చట్లతోటి మళ్ళొస్తా. చూస్తూనే ఉండుర్రి మన తీన్మార్, ఇదే అసలు తీన్మార్.